హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు మనం సజ్జలతో సజ్జ కుడుములు ఎలా తయారు చేస్తారో చూద్దాం. ఇది మన సాంప్రదాయ వంటకం అండి. నా పూర్వీకులు సజ్జలతో వినాయక చవితికి కుడుములు చేసి పెట్టేవాళ్ళు. అవి ఎలా తయారు చేస్తారో ఇప్పుడు వీడియోలో చూద్దాం. ముందుగా సజ్జలలో సన్నటి ఇసుక లాంటిది ఉంటుందండి. అందుకని ముందుగా వీటిని ఒక గిన్నెలోకి వేసుకొని అందులో వాటర్ పోసుకొని గాలించుకోవాలి. ఇలా వాటర్లో వేసుకున్న సజ్జలను ఎలా గాలించుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నె మీద ఒక క్లాత్ వేసుకోవాలి. ఇలా పాత్రలో ఉన్న సజ్జలను వాటర్ను ఇలా కలుపుతూ ఉంటే, కదుపుతూ ఉంటే ఇలా సజ్జలు చేతిలోకి వస్తాయి. అలా ఇలా చేయడం వల్ల సన్న ఇసుక లాంటిది ఉంటే అది అడుగు నుండిపోతుంది. పాత్ర కింద భాగంలో సజ్జలన్నీ ఇలా పైకి వచ్చేస్తాయి చేతిలోకి. కొద్దిగా ఉన్నాయి కదా, ఈ సజ్జల్లో కొద్దిగా వాటర్ పోసి వాటిని ఇలా అంటే చేతిలోకి వచ్చేస్తాయి సద్దలు. 2 గంటల వరకు ఎండనివ్వాలి. దీనిని తిరగలి లేదా ఇసురాయి అని అంటారు. ఇలా పైన ఒక రాయి, కింద ఒక రాయి ఉంటుంది. దాని మధ్యలో హోల్ ఉంటుంది. దాంట్లో సజ్జలు వేసి ఇసురుకోవాలి. ఇలాగా మనకు బరకగా పడాలంటే పిండి అప్పుడప్పుడు రాయిని అలా పైకి ఎత్తితే కొంచెం రఫ్గా పడుతుంది. ఈ విధంగా సజ్జలను ఎండబోసి పెట్టుకున్నాం కదా మనం, వాటిని ఇలా ఇసురుకోవాలి ఇసురాయిలో కుడుములు చేయడానికి. అలా అప్పుడప్పుడు పైకి లేపి ఇసురుకుంటే కొంచెం బరకగా పిండి పడుతుంది, మరి మెత్తగా రాకుండా. ఈ విధంగా ఇప్పుడంటే మిషన్స్ వచ్చేసాయండి. ముందంతా ఏవి ఇసురుకోవాలన్నా ఇలా ఇసురురాయిలోనే ఇసిరేవాళ్ళు. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరక ఉన్నట్లుగా సజ్జలను విసురుకోవాలి కుడుములకి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో నీళ్లు పోసి వేడి చేసుకోవాలి.
తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి, లేదా బెల్లం అయినా కూడా వేసుకోవచ్చు. వాటిని మనము ఉప్మా లాగా ఆనియన్స్ అన్నీ వేసుకొని అయినా తినచ్చు, లేదా బెల్లం వేసుకొని అయినా తినచ్చు. కొంతమంది దీనిలో బెల్లం వాటర్ వేసి కూడా కలుపుకొని కుడుములు చేసుకుంటారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ వేడి నీళ్ళు వేసి ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అంతటిని తడుపుకోవాలి. పిండిని ఈ విధంగా వేడి నీళ్ళతో కలిపి పెట్టుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. వీటిని ఇడ్లీ పాత్రలో అయినా కుడుములు చేసి పెట్టుకోవచ్చు, లేదా ఆవిరి మీద మనం పాత్రలో నీళ్లు పోసి దానిపైన క్లాత్ మీద వేసి ఉడికించుకోవచ్చు. నేను ఇప్పుడు క్లాత్ మీద పెట్టి ఉడికించేది ఎలాగో చూపిస్తాను. సాంప్రదాయ పద్ధతిలో ముందు పెద్దవాళ్ళు ఎలా చేసేవారో అలా ఇప్పుడు నేను వేడి నీళ్ళు పెట్టి దాని మీద క్లాత్ పెట్టి కుడుములు పెట్టి ఉడికిస్తారు. అది ఎలాగో చూపిస్తాను ఇప్పుడు. ముందుగా ఇలాంటి ఒక పాత్ర తీసుకోవాలి. ఆ పాత్రలో వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకోవాలి. ఇలా టవల్స్ కానీ లేదా పంచెలు ఉంటాయి కదా, పంచెలు కానీ తీసుకొని వాటిని ఇలా పాత్ర మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఈ క్లాత్ని ఇలా కట్టుకోవాలి. పాత్ర అంచుకు ఇలా ముడి వేసుకోవాలి. ఇలా వచ్చేటట్లు చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని అలాగే పక్కకు పెట్టుకోవాలి. ఇలాగ మట్టి పాత్రలో వరిగడ్డి వేసి దానిపైన సజ్జ పిండిని పెట్టి కుడుములు చేస్తారు. అది ఎప్పుడైనా విలేజ్కి వెళ్ళినప్పుడు చూపిస్తాను ఎలా చేస్తారన్నది. ఇప్పుడైతే నేను ఈ పద్ధతిలో చేస్తున్నాను. ఇది ఒక విధానం. మనం తడిపి పెట్టుకున్నాం కదా ఈ సజ్జ పిండి, వీటిని కుడుముల్లాగా ప్రెస్ చేసుకొని ఆ క్లాత్ మీద పెట్టుకోవాలి. ఇలా మనకి ఎంత సైజులో కావాలో ఆ సైజులో చేసుకోవాలి. ఇలా దీనిపైన పెట్టుకోవాలి. ఎక్స్ట్రాగా ఉంది కదా ఈ క్లాత్ను, దీన్ని కవర్ చేస్తూ ఇలా ఫోల్డ్ చేసేయాలి.
ఈ విధంగా చుట్టేసిన తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. 20 మినిట్స్ తర్వాత తీసి చూద్దాం. ఒకసారి చెక్ చేసుకుంటే ఉడికినాయా లేదా అని తెలుస్తుంది. ఇలా ఏదైనా నైఫ్ పెట్టి చూస్తే లోపలేమి తేమగా లేదు, ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాలు అలాగే ఉంచేయాలి. ఆవిరికి ఇంకా బాగా కుక్ అయిపోతాయి. చల్లారిన తర్వాత కుడుములను తీసుకుందాం. Vinayaka Chavithi స్పెషల్ అండి ఇవి. వినాయకుడికి ఇష్టమైన అసలైన కుడుములు ఇలా తయారు చేస్తారు. ఇప్పుడు చాలా రకాలుగా కుడుములు చేస్తున్నారు. ముందు రోజుల్లో కుడుములు అంటే ఇవే. పాత రోజుల్లో సద్దలు ఇసిరి చేసే కుడుములే అసలైన కుడుములు. మా చిన్నప్పుడు వినాయక చవితి అంటే ఇవే చేసి పెట్టేవాళ్ళు. కట్టెల పొయ్యి మీద మట్టి కుండలో వరిగడ్డి వేసి కుడుములు తయారు చేసేవాళ్ళు. మేము చాలా ఇష్టంగా తినేవాళ్ళం ఇవి. చూసారుగా కుడుములు ఎలా తయారు చేస్తారో. మీరు కూడా వినాయక చవితికి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. వీటిలో బెల్లం నెయ్యి వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటాయి టేస్ట్. నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe my channel.